ఓం సాయిరామ్. saibaba devotional ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు ఆ సాయినాథుడు అంటే ఇష్టం ఉంటే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చెయ్యండి. బిడ్డ, నా భక్తుణ్ణి నేనెన్నటికీ పతనం కానివ్వను. నా రెండు చేతులు చాచి అతన్ని ఆదుకుంటాను. మానవుడిచ్చేదేది మనకు భగవంతుడిచ్చిన దానితో సమానం కాదు. నువ్వెక్కడున్నా నన్ను తలిచినంతనే నీ చెంత ఉంటాను. గొప్పవారిని తిట్టకూడదు. అలా మాటలు జారేవారితో ఉండి స్నేహం చెయ్యకుండా దూరంగా ఉండడం మంచిది. గురువు యొక్క కృపాదృష్టే భక్తునికి అన్నపానీయాలు. అన్నీ నావే, అందరికీ అన్నీ ఇచ్చేది నేనే. సాయి సాయి అను నామమును జ్ఞాప్తి అందు ఉంచుకున్నంత మాత్రాన చెడు పలుకుట వలన వినుట వలన కలుగు పాపములు తొలగిపోతాయి. ఓం సాయిరామ్. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.